దెందులూరు నియోజకవర్గంలోని గ్రామంలో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు రాజనాల రామారావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా గ్రామంలోని వృద్ధులకు దుప్పట్లు, యాపిల్ పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ కన్వీనర్ ఆలపాటి నరసింహమూర్తి మాట్లాడుతూ దేశంలో రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. దెందులూరు నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీని అన్ని మండలాల్లోనూ విస్తరించినందుకు కృషి చేస్తామన్నారు. నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా వెంటనే పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
మట్టి కోరమ్మ గారు.
వీళ్ళంతా మన ప్రాణానికి ప్రాణం అంటే మన కోసం ఏదైనా చేసే మనుషులు.
కనికెళ్ళి దాస్బాబు.
అందురాలు. ఎందుకంటే మా నాయకురాలైనటువంటి షర్మిలారెడ్డి గారి పుట్టినరోజు మా అందరికీ కూడా పండగ రోజు లాంటిది. మేమందరం కూడా సంతోషదాయకంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా షర్మిలారెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు ప్రతి వాళ్ళును తెలియపరుస్తూ ఉన్నారు. అలాగే ఫస్ట్ ముందుగంట దెందులూరు నియోజకవర్గ ప్రజల తరపున మా నాయకురాలైనటువంటి షర్మిలారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. తదుపరి రాబోయే రోజుల్లో ఆమె నాయకత్వం ఆంధ్రప్రదేశ్లోనూ ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉండి రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలిచి షర్మిలారెడ్డి గారు సీఎంగా, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని అది మేమందరం ఎంతో మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాము. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి ప్రతి నడవడిక, రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానం, రాజశేఖర రెడ్డి గారి యొక్క గొప్పతనం అంతా కూడా షర్మిలారెడ్డి గారికి మాత్రమే వచ్చిందని, ఆమె మాత్రమే ఈ రాష్ట్రానికి ప్రశ్నించగల శక్తి, ఏ ఆపద వచ్చిన వాళ్ళకైనా ఏ సమస్య వచ్చినా ప్రశ్నించేటటువంటి గుణం కలిగి ధైర్యం కలిగినటువంటి ఆమె షర్మిలారెడ్డి గారు. ఎందుకంటే ఆవిడ వెనకమాల మేమంతా కూడా.